Audio Jungle.
Hi hello friends, welcome back to our channel Kavitha Kovilampati. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇదైతే గుమ్మం ముందు ముగ్గు అయితే వేసుకున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. మా పాప అయితే తిరుగుతూనే ఉంటుందండి, పాపం ఫోన్ ఇస్తేనే కూర్చుంటుంది, లేదంటే పాపం ఆడుకుంటూనే ఉంటుంది ఏదో ఒకటి. టీవీ అయితే మేము చూసినా చూడకపోయినా అదైతే ఆన్ చేసే ఉండాలి, ఏదో ఒక మనిషి ఉన్నట్టు ఉండిద్ది అనమాట సందడి సందడిగా. పాప అయితే ఎక్కడంటే అక్కడే యూరిన్ అయితే చేసేస్తుందండి, ఎంత చెప్పినా అర్థం అవ్వట్లేదు. థర్డ్ ఇయర్ కూడా వచ్చేసింది ఆల్రెడీ, తుడిచిందే తుడుచుకోవడం అయిపోతుంది నా పని అయితే. ఇక్కడైతే వంట కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. రైస్ పెట్టుకోవాలి అప్పటికి. మేమైతే తినే ముందే వండుకుంటాము, వండేసి అలా పెట్టుకొని చల్లారిపోయిన తర్వాత అయితే మేము తినమన్నమాట, అప్పటికప్పుడే వండేసుకొని తినేస్తాము. ఇక్కడైతే ఫ్రైడే కదండి, సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పువ్వుల అబ్బాయి అయితే రాలేదు, నాకు పువ్వులు దొరకలేదండి. మా వారికి కూడా చెప్పాను, ఏమో ఆయనకి కుదరలేదు, తేలేదు. ఇంక ఇక్కడైతే వంట చేసేద్దాం తొందరగా అని చెప్పేసి అయితే బంగాళదుంపలు తెచ్చుంటే అవి అయితే తీసుకుంటున్నాను. ఫ్రై లాగా అయితే చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పెద్ద బంగాళదుంపలు తెచ్చాడో మా వారు. పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి అయితే బాగుంటాయి, ఆయనేమో పెద్ద పెద్ద ఎప్పుడు అలాగే తెస్తారు, పెద్ద పెద్ద గడ్డలు. అవి కొయ్యాలన్నా కూడా కొంచెం నాకైతే కష్టమే అనిపిస్తుంది. అంటే నేను చాకుతో కోస్తాను కదా, అది దిగదు తొందరగా. మా చాకు అసలే చాలా బక్కది. ఇంకా అలాగ అక్కడైతే తొందర తొందరగా బంగాళదుంపలు అయితే కోసేసుకుంటున్నాను, సన్నగా కోసేసుకున్నానండి. కళాయి అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద, తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ఐరన్ కడాయి అయితే ఈ మధ్య తీసుకున్నానండి. ఇంకా ఫ్రై కర్రీస్ అలాంటివి ఏమైనా ఉంటే కంపల్సరీ నేను దాంట్లోనే అయితే చేస్తున్నాను. ఇంకా తాలింపు కూరలు ఏమున్నా సరే దాంట్లోనే చేస్తున్నా. ఇంకా టమాటాలు వేసేవైతే ఖచ్చితంగా దాంట్లో చేయను, చేయకూడదంట ఐరన్ కడాయిలో, ఎందుకంటే ఐరన్ అనేది ఎక్కువ రిలీజ్ అయిపోతుందంట. అలాగే ఇక్కడైతే తాలింపు అయితే పెట్టుకున్నాను, చూపిస్తున్నాను. అదైతే బాగా వేగిపోయింది. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా, అవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మా పాప అయితే ఊరికే వచ్చి కెమెరా కదిలిస్తూనే ఉందండి, ఫోన్ అయితే కదుపుతూనే ఉంది. కొంచెం సరిగా లే సరిగా క్లారిటీగా లేకపోతే కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి, ఏమనుకోవద్దు. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. అది మంచిగా ఫ్రై చేసుకోవాలి.
పక్కనైతే బంగాళదుంపలు కోసి సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను. అలా అయితే కలర్ అయితే పోవు కదా, అందుకనేసి. ఇంకా అయితే ఎలాంటి వీడియోస్ తీయాలి, ఏ వీడియోస్ తీయాలి అనేది అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేను ఖచ్చితంగా ట్రై అయితే చేస్తాను. అది అయితే కొంచెం అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు అయితే నేను కొంచెం ఎక్కువ వేస్తాను కూరల్లో, ఎందుకంటే కర్రీస్ అయినా ఏవైనా సరే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. అందులోనూ పసుపు మన బాడీకి కూడా చాలా మంచిదే కదండి, అందుకని నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటాను. మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి ఉల్లిపాయలు అయితే. తర్వాత అయితే బంగాళదుంపలు అయితే వేసేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవైతే ఆ ఉల్లిపాయల ముక్కలు అన్నీ మగ్గిపోయాయి కదా తాలింపులో, అవి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇంకైతే చక్కగా గంటి తీసుకొని కింద నుంచి పైకి మంచిగా కలిపేసుకుంటే కలిసిపోద్ది అనమాట తాలింపు బంగాళదుంపల్లోకి. మనం పిచ్చి పిచ్చిగా కలిపేసామంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయండి, బాగోదు. అయినా నేను ముద్దకూరే చేద్దాం అనుకుంటున్నాను. ముద్దకూర అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేదంటే గ్రేవీ టమోటాలు వేసి గ్రేవీ లాగా చేస్తే చపాతీలోకి తింటారండి. ఇంకా అంతే, పులుసులు ఇంకా అవన్నీ చేస్తే రైస్లోకి అయితే అస్సలు తినరనమాట. ఇట్లా ఫ్రై ముద్ద కూర అయితేనే రైస్లోకి తింటారు మంచిగా. ఇంకైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను చక్కగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే బాగా మెత్తగా అయిపోతాయి. అలాగే ఇక్కడైతే నా పాప కబుర్లు అయితే చెప్తుంది మీకు. హాయ్ హలో అవైతే మాట్లాడుతుంది అనమాట. కొంచెం క్లారిటీగా లేదని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నా పాప ఉంటేనే నాకు టైం పాస్ అండి, లేదంటే బోర్ కొట్టిద్ది. అది కాసేపు పడుకుంటేనే చాలా అంటే చాలా బోర్ కొట్టేసిద్ది. లేచిన దగ్గర నుంచి ఏ ఒకటి కబుర్లు చెప్తూనే ఉండిద్ది అనమాట. ఇంకా అయితే క్లారిటీగా మాటలు అయితే రాలేదు. కొంతమంది పిల్లలకైతే టూ ఇయర్స్కి వన్ అండ్ హాఫ్ ఇయర్స్కి చక్కగా మాట్లాడేస్తారు. మా పాపకి త్రీ ఇయర్స్ కూడా వచ్చేసాయి, ఇంకా క్లారిటీగా రావట్లేదు. ఏదో చిన్న చిన్న మాటలు అయితే మాట్లాడుతుంది. పర్లేదులేండి, అందరూ ఒకేలాగైతే ఉండరు కదా. ఇక్కడైతే లైక్ చేయమని చెప్తుంది, తన కోసమైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. బాయ్ చెప్పేస్తుంది. ఇంకా తర్వాత అయితే టైం అయింది, రైస్ అయితే నేను పెట్టేసుకున్నాను, మా వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంకా కర్రీస్ అంతా రెడీగానే ఉంది. ఇదైతే కొంచెం నైట్ రైస్ ఉంటే అలా గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇదైతే నైట్ టొమాటో పచ్చడి చేశాను అనమాట, అదే చూపిస్తున్నాను మీకు. ఇదేమో బంగాళదుంప ముద్ద కూర, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు.
అంతా అయిపోయిందండి. రైస్ అయిపోతే తినడమే లేట్ అనమాట. అయిపోయింది. నేనైతే వేసేసుకున్నాను ప్లేట్లో. కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇక్కడైతే నేను తింటున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది కూర, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు అలాగని చేసుకుంటే. నేనైతే ఎండుమిర్చి కారం వేస్తాను అన్నమాట. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఈ కారం వేస్తాను, చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చాలా బాగా వచ్చిందని చూపిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చి.